Hi, welcome to my channel. ఈరోజు నేను టేస్టీగా హ్యాపీగా అయ్యప్ప స్వామి ప్రసాదం ఉంటుంది కదా, అదే చేశానండి. ఇంట్లోనే మనం చక్కగా అయ్యప్ప స్వామి ప్రసాదం అనేది చేసుకోవచ్చు. అయ్యప్ప స్వామి ప్రసాదాన్ని ఇష్టపడని వాళ్ళంటూ ఉండరు కదా, ఎవరికైనా చాలా ఇష్టం అనిపిస్తుంది. ఎవరైనా అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్ళి వచ్చి కొంచెం ప్రసాదం పెడితే ఇంకొంచెం పెడితే బాగుండు కదా అనిపిస్తుంది కదా. అలాంటి వాళ్ళు మంచిగా ఇంట్లోనే హ్యాపీగా సింపుల్ సింపుల్గా తయారు చేసేసుకోవచ్చండి ఈ రెసిపీ. ఇది వేడివేడిగా ఉంది కాబట్టి ఇలా ఉంది, దగ్గరకైతే ఇంకాస్త థిక్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. మంచి తాటి బెల్లం బ్లాక్ కలర్ది వేస్తే సేమ్ మన అయ్యప్ప స్వామి ప్రసాదం లానే ఉంటుందండి. నాకు తాటి బెల్లం బ్రౌన్ కలర్ ఉండడం వల్ల ఇలా ఉంది. ఓకే, ఈ ప్రాసెస్ మొత్తం మీరు చూడాలనుకుంటే కింద ఉన్న లింక్ క్లిక్ చేయండి, ఫుల్ వీడియో ఓపెన్ అవుతుంది. మీరు కూడా ఈ వీడియో చూసి మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. Okay friends, thank you, bye.